రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఆగస్టు పదమూడో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో నలభై నుంచి అరవై రూపాయలు సన్న చిక్కుడు కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు గోరు చిక్కుడు కిలో పది నుంచి ఇరవై రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు లోకల్ క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు ఊటీ క్యారెట్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు లోకల్ బీట్ రూట్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఊటీ రూట్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు లోకల్ నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఊటీ నూకల్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బంగాళాదుంప కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బీరకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు మునక్కాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు కొత్త అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు పాత అల్లం యాభై నుంచి అరవై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు పచ్చి శెనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు ఉసిరికాయలు కిలో నూట ఎనభై నుంచి రెండు వందలు రూపాయలు దొండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు వెల్లుల్లి కిలో నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పచ్చబఠఠాని కిలో తొంభై నుంచి నూట ఇరవై రూపాయలు మామిడి కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు క్యాబేజీ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు కాలీఫ్లవర్ కిలో ధర పది నుంచి పదమూడు రూపాయలు ముల్లంగి కిలో పది నుంచి పదిహేను రూపాయలు కీరదోసకాయ కిలో పన్నెండు నుంచి పదిహేను రూపాయలు పుదీనా యాభై కట్టల ధర యాభై నుంచి నూట ఇరవై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టల ధర యాభై నుంచి నూట నలభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ ఆరు వందల యాభై రూపాయలు టమాటా చెర్రీ కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు అరటి పువ్వు కిలో పది నుంచి పన్నెండు రూపాయలు కందగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు చామగడ్డ కిలో నలభై నుంచి యాభై రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెంగళూరు వంకాయ పదిహేను నుంచి ముప్పై రూపాయలు అనపకాయ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు గెనసుగడ్డలు కిలో పది నుంచి పదిహేను రూపాయలు నిమ్మ కిలో నలభై నుంచి వంద రూపాయలు బ్రోకలీ కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు బేబీకాన్ కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు బట్టర్ బీన్స్ గ్రీన్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు డబుల్ బీన్స్ కిలో నూట ఇరవై నుంచి నూట నలభై రూపాయలు అరటి బోధ కిలో ఎనిమిది నుంచి పదిహేను రూపాయలు ప్రతి ఒక్కరూ గమనించగలరు మీరు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి హైప్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్ అను నొక్కండి ధన్యవాదాలు